చేస్తాం కదండి ఇప్పుడు మీకైనా బ్లీచింగ్ పౌడర్ ఇప్పుడు ఇబ్బంది లేదు కదా అంటే డబ్బులు అంటే దోచేసే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కదా అందుకని ఇబ్బంది ఉంది కానీ బట్ అట్లీస్ట్ వీఆర్ గ్రేట్ఫుల్ టు సెంట్రల్ గవర్నమెంట్ అంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో స్టేట్ మనకి కేంద్ర ప్రభుత్వం ఒక చిన్న ఒక అభయహస్తు మామూలు అభయహస్త అండగా నిలబడిపోయారు సో ఆర్ గ్రేట్ఫుల్ టు ఎన్డిఏ గవర్నమెంట్ అండ్ ద లీడర్షిప్ ఆఫ్ మోదీజీ ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ స్టాండింగ్ బాయ్స్ ఒకటి సీ ఒక్కటే వాటి ఫిల్మ్ ఇండస్ట్రీది ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తే మీరు డబ్బులేం మాట్లాడాలంటే జగన్ గారి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి ఒక్క హీరో దగ్గర ఉన్న డబ్బులు కంటే కూడా వాళ్ళ ఒక ఫ్యాక్టరీ తీసుకునే ఉంటుంది ఉదాహరణకి సిమెంట్ ఫ్యాక్టరీ దాని దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి ఫిల్మ్ యాక్టర్స్ ఇవన్నీ ఏంటంటే వాళ్ళ హడావిడి ఎక్కువ గోళ ఎక్కువ అంటే సంపాదించే డబ్బులు కంపారిటివ్ నేను చెప్పే డబ్బులు సంపాదించడం నేను చెప్పట్లేదు కానీ సంపాదించే డబ్బుల కంటే కూడా ఆ హడావిడి ఫ్యా అంటే పది లక్షల మంది జనం వచ్చారు కదా అని చెప్పి పది లక్షల కోట్లు ఉన్నాయి అక్కడ సైలెంట్గా జగన్ గారి దగ్గర ఉండే వాళ్ళ దగ్గర ఒక లక్ష కోట్లు ఉండదు అది తేడా సో సైలెంట్గా డబ్బులు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళందరికి నిజం అంటే నేను నిన్న మాట్లాడటం కూడా అందరితో మాట్లాడుతుంటే ఒకటే నాకు అనిపించింది డబ్బు ఇవ్వాలని చాలామందికి ఉంటుంది ఇప్పుడు లక్ష అరవై నాలుగు వేల మంది ఒక పంచాయతీరాజ్ జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి వాళ్ళు కూర్చోబెట్టి మేము ఇస్తున్నామంటే డబ్బు ఇవ్వడానికి ఎక్కడో పారదర్శకత ఉంది మేము ఇస్తాం మా డబ్బు వెళ్తుంది అది ఒక పది కోట్లు రేపు పొద్దున ఒక కార్పొరేట్ సంస్థ ఇచ్చిన లేదా ఒక వ్యక్తి ఇచ్చిన అది ఇల్లే ఇచ్చే డబ్బు ఆ వ్యక్తికి చేరుద్దు అనుకున్నప్పుడు చాలామంది ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు అలాంటి ట్రాన్స్పరెన్సీ ఒక ప్రయత్నం చేస్తున్నాం సో దానికి ఎగ్జాంపుల్ నేను ఏం చెప్పానంటే ముందు ఎఫెక్టెడ్ నాలుగు వందల పంచాయతీల్లోకి నేను నా ఒక పంచాయతీ లక్ష రూపాయల చొప్పు నేను ఇస్తాను ఇస్తే అది ఎలా ఖర్చు పెడతారో నేను చూద్దాను ఇట్స్ అ వే ఆఫ్ డొనేషన్ ఆల్సో పర్సనల్గా నేను కూడా ఇన్వాల్వ్ నా డబ్బు కూడా ఇన్వాల్వ్ అది ఎలా వెళ్తుంది సపోజ్ నేను పారిశుద్ధ పనులకి ఇది ఇవ్వాలి లేదంటే ఒక చాలా పనులు ఉంటాయి చిన్న రోడ్లు కావచ్చు పారిశుద్ధ బిల్డింగ్లు కావచ్చు లేదంటే పశువులు చచ్చిపోతే పశువులకి ఎవరన్నా సపోజ్ నేనే ఉంటాను ఒక లక్ష రూపాయలు మన ఒక పంచాయతీకి ఇస్తే ఆ పంచాయతీ ఉదాహరణకి రెండు వందల ఇరవై పశువులు చచ్చిపోయినాయి ఈ రెండు వందల ఇరవై పశువులకి ఈ నాలుగు వందల పంచాయతీలు జరిగింది పశువులే కొనండి నా బడ్జెట్ ఇది నా ఇచ్చే డబ్బు అంతా లక్ష రూపాయలు ఆ గ్రామంలో పది పశువులు చనిపోతే పది పశువులు కొనండి లేదంటే నేను ఇచ్చే లక్ష రూపాయలు ఎన్ని పశువులు వస్తాయి అన్ని పశువులు ఆ హెడ్కి వెళ్ళినప్పుడు జెన్యున్గా అది వెళ్ళింది అనుకోండి నాకు ఇచ్చే వ్యక్తికి తృప్తి ఉండదు అలాంటి పారదర్శకత కావాలని కోరుకుంటాం అందుకని యాక్టర్స్ ఇవన్నీ ఏమైపోతుంది మేబీ ఇది హడావిడి లేదంటే నేను నిజంగా చాలామంది చిత్రపరిశ్రమ చాలామంది ఇచ్చారు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలుసుకుని చిత్ర మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి బట్ ఇదేంటంటే మిగతా వాళ్ళు కూడా రావాలని నేను కోరుకుంటుంది ప్రత్యేకమైన పరిస్థితులు ఇది మన నేల మన రాష్ట్రం ఇది మనం కాపాడుకోవాలి అందుకని అందరిని మరోమారు ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి విరాళాలు పంపించండి మనస్ఫూర్తిగా మేము అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాం జై హింద్ సార్ సార్ ఎన్ మనం ఎన్క్రోచ్మెంట్స్ సార్ ఇది అంటే ఇది ఇది నా ఉద్దేశంలో మేబీ ఇది మనందరం దీని తాలూకు తీవ్రత చూస్తున్నాం కాబట్టి మీరు జర్నలిస్ట్ సమాజం నుంచి పత్రికే సమాజం నుంచి ఆర్ ద పిల్లర్ ఆఫ్ ద డెమోక్రసీ మనం మనస్ఫూర్తిగా మనసిప్పి మాట్లాడుకోవాలంటే ఇది కరెక్షన్ వైపు వెళ్ళాలి తిట్టడానికి కాదు మీరు కొల్లేరులో మీకు ఇవి లేవా మీకు ఏమంటే ఎన్క్రోచ్మెంట్స్ లేవంటే ఉన్నాయి బట్ ఇట్ బికమ్స్ అ కాస్ట్ ఇష్యూ ఇట్ బికమ్స్ అ సోషల్ ఇష్యూ ఇట్ బికమ్స్ అ ఎకనామిక్ ఇష్యూస్ అందరినీ మేము సాధించట్లేదు ఇది అనేది ఇది చాలా ఒక అవగాహన చేసి చెయ్యాలి ఇది అండ్ యూ హ్యావ్ టు మేక్ దెమ్ లైక్ కైండ్ ఆఫ్ ఓకే మేము చేసింది వైలేషను యూ వాంట్ టు కమ్ అవుట్ ఆఫ్ దిస్ వైలేషను ఎలా చేయాలి దానికి ప్రాబ్లం ఏంటంటే ప్రత్యామ్నాయ వాళ్ళకి దాని మీద ఆధారపడిపోయినారు కొల్లేరులో ఎంకరేజ్మెంట్స్ ఉన్నాయి ప్రత్యామ్నాయ మీకు ఆదాయ మార్గాలు లేపకుండా మనం ఇవ్వకుండా చేసేస్తే ఏమైపోతుంది అది గొడవ అయిపోతుంది సో దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి ఎందుకంటే ఒక తేనెతొట్టు లాంటిది ఎలా ఇలా స్టార్ట్ చేస్తే మనం బండగా మొండిగా వెళ్ళిపోవచ్చు బట్ చాలా అర్థవంతంగా ఆలోచన వెళ్ళాలన్నది మా కోరిక సో దాంట్లో నేను మిమ్మల్ని అభ్యర్థించేది లేదా మిమ్మల్ని మీ నుంచి కోరేది కూడా ఇలాంటి ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నప్పుడు మేబీ వై డోంట్ యూ థింక్ లైక్ దిస్ మీరు ఎలా ఎందుకు ఆలోచించక ఎలా చేయొచ్చు ఇవన్నీ తీసుకొస్తే ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన సామూహికంగా అందరికీ ఒక అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది మీకు అలాంటి ఆర్టికల్స్ కానీ అలాంటి దృష్టిలో మీరు ఖచ్చితంగా ఉన్నాయి వి అగ్రి అందర్ దర్ ఇస్ నో సెకండ్ థాట్ ఇంపార్టెంట్ కానీ దాన్ని ఎలాగ ఎంత మేరకు ఐడెంటిఫై ఐడెంటి సమస్యని గుర్తించడం ఒకటి సమస్యకి పరిష్కారాన్ని ఎదగడం ఇంకోటి సో ఇప్పుడు సమస్యను గుర్తించడం దీని తీవ్రత ఇంత ఉంది భవిష్యత్తులో ఎలాంటివి రాకుండా ఉండాలి ఇప్పుడు అంత ఎందుకు మీకు చాలా సమస్యలు ఉన్నాయి కొలేరు సో వాటికి కూడా ఒక సమస్య ఎత్తగా పరిష్కారం ఎత్తగాల ఇది ఎందుకంటే ఒక్క మేము అధికారంలోకి వచ్చా కదా అని చెప్పి మొత్తం మేము కూర్చొని